Hi friends, welcome to my channel HM travel vlog. ఈ రోజు అయితే మన srikakulam అరసవిల్లిలో జరుగుతున్న suryanarayana Swami తెప్పోత్సవానికి అయితే వచ్చాను, చిలకల ద్వాదశి. అలానే మీలో ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ విజిట్ చేసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే బెల్ ఐకాన్ నొక్కండి. మనకి లైక్ ఇంపార్టెంట్ బిగులు, ఎందుకంటే srikakulam నుంచి ఎంతమంది చూసారో కామెంట్ చేస్తారు కాబట్టి. అండ్ ఈసారి అయితే క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి అయితే పోలీస్ బెటాలియన్ మొత్తం వచ్చింది. ఎందుకంటే palasa కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాట్లో 9 మంది చనిపోయారు కదా, అటువంటిది ఇక్కడ ఏం జరగకూడదని అయితే వీళ్ళైతే భద్రత కోసం అందరం వచ్చేసారు. అండ్ చూస్తున్నారు కదా, వీళ్ళ కంట్రోల్లో అయితే మాత్రం వేరే లెవెల్ ఉన్నది. అలానే మీరు కార్తీకం చేశారో లేదో కామెంట్ చేయండి. మీకు పుణ్యముంటే మాత్రం బూర్లు పంపించడం మాత్రం మర్చిపోవద్దు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఫైనల్ అయితే సోమవారం అయితే ఇంద్ర పుష్కరిణి దగ్గరికి అయితే వచ్చేసారు. అలానే ఇక్కడైతే చాలా క్రౌడ్ని కంట్రోల్ చేస్తున్నారు కదా, వీళ్ళకైతే హ్యాట్సాప్ అని చెప్పాలి.
పోలీసుల వారి హెచ్చరిక, దయచేసి ప్రతి ఒక్కరూ బారికేడ్లపై నిలబడి ప్రార్థించడం కానీ ఫోటో.
సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయింది, చూస్తున్నారు కదా, చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ చినుకులకైతే మొత్తం క్లియర్ చేసేస్తున్నారు. ఈ వర్షం మాత్రం తగ్గేదే లేదన్నట్టుగా పడుతుంది మొన్నటి నుంచి కూడా. అలానే ఈ తెప్పోత్సవానికి అయితే వర్షం పడడం అయితే ఇదే నా ఫస్ట్ టైం నేను విజిట్ చేసే టైంలో. అలానే మీరు ఎప్పుడైనా తెప్పోత్సవంకి వచ్చి తడిసారో లేదో కామెంట్ చేయండి వర్షంలో. అలానే భక్తులు అనేది చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందనుకుంటే,
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పోనివ్వండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
మళ్ళీ వర్షం తగ్గిందో లేదో మళ్ళీ క్రౌడ్ ఫుల్ అయిపోయింది. ఇది బట్టి చూస్తుంటే దేవుడి భక్తి ఎక్కువ, మన ప్రాణాల కంటే దేవుడి మీద ఉన్న భక్తి ఎక్కువ జనాలకే.
ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఈ క్రౌడ్ని చూస్తుంటే మినిమం 1,00,000 మంది అయినా వచ్చి ఉంటారా అని ఫీల్ అయితే నాకు వచ్చింది. మీకైతే కామెంట్ చేయండి ఎవరైనా తెలిసిన వాళ్ళకి కౌంటు దేవస్థానం చెప్పుకుంటే. ఎందుకంటే మొన్న కాసేపు బొగ్గులోనే 25,000 మంది వచ్చారు అన్న చిన్న ఇదైతే వచ్చింది. ఈసారి మనకి ఈరోజు ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి. ఫైనల్లీ అయితే నేనైతే వెళ్ళిపోదామని అయితే అనుకుని రిటర్న్ వచ్చే టైంకి నా చెప్పులు పోయినాయి.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
తెప్పోత్సవం అయితే కంప్లీట్ అయిపోయింది. సోమవారం కూడా గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నారు. అలానే మనమైతే ఎక్కడ ఉంటామా, మనము ఇంటికి వెళ్ళిపోవాలి. దర్శనంకి వెళ్దాం అనుకున్నాను కానీ ఫుల్ క్రౌడ్ అనమాట. ఈ క్రౌడ్లో ఇల్లు తొక్కిసలాట్లో పడే బదులు ఇంటికి వెళ్ళిపోతే బెటర్ అని ఫీల్ అయ్యి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంతలో మా వాడు వచ్చి ఈవెంట్ దగ్గరికి వెళ్దాం పదరా, కోలాటం బాగుందన్నారు. ఇక్కడికి వెళ్తే కృష్ణుడి చుట్టూ గోపికలు కోలాటం చేస్తున్నారు. I like it.
ఫైనల్లీ అయితే మన ఫ్యామిలీ అయితే ఇక్కడ కనిపించింది, మా చెల్లి బావ అండ్ అలానే మా పుట్టరాజు గడు కూడా ఎక్కడ ఉన్నాడు. అండ్ కంప్లీట్ కూడా అయిపోయింది, ఇంకేం చెప్పేది కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంతలో ఎదవగలందరూ ఇక్కడే ఉన్నారు.
ఏం చిల్లరగాళ్ళున్నారా మీరు?
ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్.